రేపటి నుండి ధర్పల్లి మండలంలో భూభారతి రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నామని తహసీల్దార్ శాంత తెలిపారు. తహసీల్దార్ మాట్లాడుతూ భూ సమస్యలు ఏది ఉన్నా ఈ సదస్సులో అప్లికేషన్ చేసుకోవాలని, సాదా బైనామా, అసైన్మెంట్లను తదితర భూ సమస్యలన్నీ కూడా ఈ భూభారతి ద్వారా పరిష్కారం చేయడం జరుగుతుందని, దీనికి సంబంధించిన పత్రాలను జతపరచాలని, ప్రతి గ్రామానికి 2 రోజుల సమయం ఉంటుందని, మీరు ఈ 2 రోజుల్లో అందుబాటులో లేకున్నా మిగతా గ్రామాల్లో ఎక్కడైతే సదస్సు నిర్వహిస్తామో అప్లికేషన్ తీసుకువచ్చి ఇవ్వవచ్చని ఆమె వెల్లడించారు. ఈ అవకాశాన్ని మండల ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.
దీంట్లో అసైన్మెంట్ కానీ, మీరు కొన్న సాదా బైనామా కాగితాలు కానీ అవి చూపిస్తూ ప్రతి ఒక్కరు దాని దరఖాస్తు దానికి అదేంటి ఎన్క్లోజ్ చేస్తూ ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా మీరు తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించిన సిబ్బందిని కూడా మేము అలాట్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఒక 2 రోజులు దానికి సంబంధించిన డేట్లను కూడా మేము మీడియా ద్వారా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క విలేజ్లో 2-2 రోజులుగా ఈ రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఇందులోనే ఒకవేళ రెండు రోజులలో మీరు అందుబాటులో లేకపోయినా కూడా మేము ఎక్కడ గ్రామ రెవెన్యూ సదస్సులలో ఉన్నా కూడా మీరు అప్లికేషన్ ఇవ్వవచ్చు, 20 తారీఖు దాకా ఇవ్వవచ్చు. ఇది రెవెన్యూ సదస్సుకు సంబంధించింది. దీంట్లో మీరు మీ కుటుంబ సభ్యుల సమస్యలు, భూమికి సంబంధించిన సమస్యలు ప్రతి ఒక్కటి కూడా ఏ సమస్య ఉన్నా కూడా మా సిబ్బందితోని నాతో కానీ వివరించి, డీటెయిల్గా వివరించి మీరు ఇక్కడ దరఖాస్తు చేసుకోవడం జరుగుతుంది. గ్రామాలలో ప్రతి గ్రామంలోనూ కూడా మేము 2-2 రోజులు ఉండడం జరుగుతుంది.